నమస్తే, VTV Prime స్వాగతం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో మోత మోగుతున్నటువంటి ప్రచారం ఏంటి అంటే, ఆహా ఓహో అంటూ Google data center Google data center అని చెప్పని విపరీతంగా రీసౌండింగ్ ఇస్తున్నారు. అసలు ఏంటి ఈ గూగుల్ డేటా సెంటరు, దీనివల్ల ఎంత ఇబ్బందులు ఉన్నాయి, ఇది సగటు ప్రజలకి, మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి ప్రజలకి గనక దీని వెనకున్నటువంటి తంతు తెలిస్తే ఒక్కసారిగా ఉలిక్కిపడేటువంటి కఠోర సత్యాలు ఉన్నాయి. గూగుల్ డేటా సెంటర్ వచ్చేసింది, సాధించేసాం, అది చేసాం, ఇది చేసాం అని ఇంత గప్పాలు కొడుతున్నారు కదా. అసలు ఈ గూగుల్ డేటా సెంటర్ వల్ల వచ్చేటువంటి ఉద్యోగాలన్నీ, ఉద్యోగాలు వచ్చిన తర్వాత అందులో మిగిలే ఉద్యోగాలన్నీ, అంతకంటే కూడా మనకు జరుగుతున్న నష్టం ఏంటి, జరుగుతున్న రాబోయే కష్టం ఏంటి, ఇది తెలుసుకోవాలి. ఇలాంటి వాటి కోసం అని చెప్పని కారు చౌకగా ముందు భూములు పనిచేయటం అనేది ఒక వ్యవహారం. అంటే అసలు ప్రధానమైనటువంటి కొన్ని కీలక అంశాలు ఇందులో చెప్తాను. చాలా దేశాల్లో గూగుల్ డేటా సెంటర్లు పెట్టడానికి వీల్లేదు అని చెప్పని ఆయా దేశాలు తిరస్కరిస్తున్నాయి. ఎందుకు తిరస్కరిస్తున్నాయి? ముఖ్యంగా అమెరికాలో కూడా రెండవ ప్లాంట్ ఎప్పుడో ప్రారంభించినటువంటి గూగుల్ సెంటర్ అలా వదిలేస్తే తిరిగి మళ్ళీ మరొకటి పెట్టాలి అన్నప్పుడు నిర్ద్వందంగా అమెరికా తిరస్కరించినటువంటి మాట కూడా వాస్తవం. మరి ఎందుకు అన్నట్టయితే ఈ అసలు దీని వెనకున్నటువంటి మతలబు, గూగుల్ డేటా సెంటర్లు నిరంతరంగా పనిచేయాలంటే లక్షల సర్వర్లకు పవర్ అవసరం అవుతుంది, లక్షల సర్వర్లకి కరెంట్ అనమాట, ఈ విద్యుత్ అవసరం అవుతుంది. దీనివల్ల స్థానికంగా ఉన్నటువంటి విద్యుత్ గ్రిడ్ మీద ఈ బరువు అంతా కూడా పడుతుంది. అందుకని చెప్పనే Ireland లోని డబ్లిన్ నగరంలో గూగుల్ కొత్త డేటా సెంటర్ పెట్టడానికి వీల్లేదనే వాళ్ళు నిరాకరించారు. అంటే స్థానిక విద్యుత్ సరఫరా మీద ఈ ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి దీన్ని భరించడానికి మేము సిద్ధంగా లేము, ప్రజలకు మాకు వాళ్ళకి పవర్ కావాలని. అదేవిధంగా రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కొత్త డేటా సెంటర్లు విధించడానికి వీల్లేదనేటువంటి ఒక మారిటోరియంని కూడా అక్కడ విధించడం ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి. అది అంతేకాదు, ఒక పవర్ మాత్రమేనంటే నీటి వినియోగం కూడా ఉంటుంది. ఇది ఇక్కడ ముఖ్యంగా విశాఖవాసులు వీళ్ళు గమనించాల్సింది ఏంటంటే, అత్యధిక నీటి వినియోగం అనేటువంటిది ఈ డేటా సెంటర్లకు అవసరం. స్థానిక ప్రజలు నీటితో కటకటలాడుతూ ఉంటే డేటా సెంటర్లలో సర్వర్ల ఉష్ణోగ్రత తగ్గించేందుకోసం అని చెప్పని భారీ స్థాయిలో నీటిని ఉపయోగిస్తారనేది ముఖ్యంగా ప్రజలు గమనించాల్సినటువంటి ఒక చేదు నిజం. ఈ నీటి కొరత ఉన్న ప్రాంతాల్లోనే ఇలాంటివి పెట్టడానికి వాళ్ళు ఒప్పుకోవడం లేదు. ఉదాహరణకు ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకోవాలంటే, Chile దేశంలో గూగుల్ ప్రాజెక్టు నుంచి ఏర్పాటుకి అక్కడ స్థానిక ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. వాళ్ళకి ఏంటంటే ఆ అవేర్నెస్ ఉంది, ఆ అవేర్నెస్ ఉంది కాబట్టి వాళ్ళు తీవ్రంగా వ్యతిరేకిస్తే, ఎందుకంటే సెంటర్కి రోజుకి లక్షల లీటర్లు, ఇక్కడ జాగ్రత్తగా గమనించాలి, సగటు ప్రజలు. తాగునీటికే కటకటలాడుతున్నటువంటి పరిస్థితుల్లో రోజుకి లక్షల లీటర్ల నీరు దీనికోసం ఉపయోగించాలనేటువంటిది ఒక కఠోర నిజం. ఈ గూగుల్ నీటి ఆధారితంగా పనిచేస్తుందనేది చాలామందికి తెలియదు. కాబట్టి అంతేనా అంటే ఎన్విరాన్మెంటల్ ఎఫెక్ట్, ఎకలాజికల్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. పర్యావరణ ప్రభావం ఎలా ఉంటుందంటే కార్బన్ ఉద్గారాలు, డేటా సెంటర్లు భారీ స్థాయిలో విద్యుత్ వినియోగం చేయడం వల్ల అక్కడ కార్బన్ ఉద్గారాలు, భూమిని ఉపయోగించడం వల్ల శబ్ద కాలుష్యం, జనరేటర్ నుంచి వచ్చేటువంటి ఈ పొగ, ఇలాంటి అనేక రకాలైనటువంటి వాయు కాలుష్యాలు, నేల కాలుష్యాలు, జల కాలుష్యాలు, ఈ కాలుష్యాల మయం అయిపోతుంది అది. కాబట్టి అలాంటి ప్రాజెక్టులకు మేము అనుమతి ఇవ్వమని చాలా దేశాలు కూడా తిరస్కరిస్తున్నాయి. తర్వాత ఈ ప్రాజెక్టుల్లో కూడా ఎక్కడా కూడా ట్రాన్స్పరెన్సీ ఉండదు. ఎందుకంటే ఆ విషయం మళ్ళీ చెప్తా, ఇచ్చేవాడెవడో పుచ్చుకునేవాడెవడో అని తెలిస్తే దాంట్లో ఇంటర్నల్గా ఉండేటువంటి మతలబులు ఏంటనేది మీకే తెలుస్తుంది. సో ఇది ఎక్కడి నుంచి వస్తుంది, ఈ రెన్యూవబుల్ ఎనర్జీని ఎలా వాడతారు, ఈ వివరాలన్నీ కూడా వాళ్ళు ఎక్కడా చెప్పరు. డబ్లిన్ మున్సిపల్ కౌన్సిల్ గూగుల్ ప్రాజెక్టుకి స్పష్టమైన పవర్ ప్లాన్ లేదు అని చెప్పని, దీన్ని దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పని దాన్ని తిరస్కరించారు. తర్వాత స్థానిక ప్రజలు కూడా ఈ ఎన్ఐ ఎన్ఐఎంబివై ప్రభావం వల్ల పెద్ద కంపెనీల ప్రాజెక్టులు గ్రామీణ లేదా చిన్న పట్టణాల్లో గనక వచ్చినట్లయితే ఆ భూమి అంతా కూడా మొత్తం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ఈ శబ్దం, పర్యావరణం, ట్రాఫిక్ లాంటి కారణాలతో వాళ్ళు వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. ఇక అమెరికా, Chile, Ireland, నెదర్లాండ్స్ లాంటి దేశాల్లో ఈ తరహా నిరసనలు ఇటీవల కాలంలో చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. తర్వాత ఇక ఈ చట్టపరమైనటువంటి లైసెన్సులు, పరిమితులు, పర్యావరణ అనుమతులు ఇలాంటివి చాలా ఉంటాయి. ఇవి నిజాయితీగా పనిచేసేటువంటి దేశాల్లో వాళ్ళు సాధించడం అనేటువంటిది చాలా కష్టం. మరి ఇక ఆలోచించుకోవచ్చు ఎక్కడ వస్తాయి ఏంటి అనేది. సో ఆర్థిక ప్రయోజనం మరి పోయిన ఆ ఇచ్చినటువంటి వాళ్ళకి ఏమైనా ఉంటుందా? పెద్ద ఎత్తున భూములు గీములు కారు చౌకగా పెంచేసి ఏదో ఇక్కడ ఏదో మనకి భారీ స్థాయి వ్యవస్థని డేటా సెంటర్లని చెప్తున్నారు కదా. కానీ ఆర్థిక ప్రయోజనం డేటా సెంటర్ల వల్ల చాలా తక్కువగా ఉంటుంది. ఉద్యోగాలు వస్తాయని చెప్తున్నారు కదా. ఇదే ఇక్కడ ఆసక్తిగా గమనించాల్సింది ఏంటంటే ఉద్యోగాలు అనేటువంటివి వాటి ఎస్టాబ్లిష్మెంట్ టైంలో ఉద్యోగాలు వస్తాయి. Once it has been established, ఆ తర్వాత ఉద్యోగ చేసేటువంటి ఉద్యోగస్తుల సంఖ్య అనేదాన్ని క్రమంగా వాళ్ళు హైర్ అండ్ ఫైర్ అని చెప్పని తీసిపడేస్తారు. అంత అవసరం కూడా ఉండదు వన్స్ ఇది స్టార్ట్ అయిన తర్వాత. కాబట్టి ఇక్కడ విద్యుత్ వినియోగం, పర్యావరణం ఎఫెక్టు, తర్వాత నీ నీటి వ్యవహారం, ఇవన్నీ ఉంటాయి. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. ఇంత పెద్ద దాన్ని ఏదో కొండను తవ్వేలుకన పట్టినట్టు సాధించి మనకు పెద్ద ఇదేదో ఘనకార్యం చేసి తీసుకొచ్చి పెట్టామని చెప్తున్నారు కదా. అసలు ఈ ప్రపోజల్ ఎప్పుడు వచ్చింది అన్నట్లయితే ఇప్పుడు కొత్తగా వచ్చింది ఏం కాదు, గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే ఈ ప్రపోజల్ అనేటువంటిది వచ్చింది. ఇక ఈ మన వాళ్ళు చెప్పుకునేది ఏంటంటే గూగుల్ సెంటర్, సుందర్ పిచాయ్ లేకపోతే అది ఇది అని చెప్తుంటారు. కానీ అసలు నిజం ఏంటి అంటే ఈ గూగుల్ సెంటర్ అనేటువంటిది మీకు అర్థమయ్యేటువంటి పరిభాషలో చెప్పాలంటే దీన్ని డైరెక్ట్గా గూగుల్ అనేటువంటిది ఏర్పాటు చేయడం లేదు. కేవలం దీన్ని మరి ఇది ఎవరిది ఎవరిదయా ఈ సెంటర్ అని చెప్పానంటే ఏ వ్యక్తినైతే మీరు మొన్నటి వరకు విమర్శించారో ఆ Adani పెడుతున్నటువంటి డేటా సెంటరే తప్ప ఇది ఆదా అంటే మీకు అర్థమయ్యే పరిభాషలో చెప్పాలంటే ఒక ఫ్రాంచైజ్ లాంటిది అనమాట. గూగుల్ నుంచి ఈయన ఫ్రాంచైజ్గా తీసుకొని ఈ డేటా సెంటర్ని ఈయన ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాడు అంటేనే దాని వెనక అనుమతులు, వ్యవహారాలు, ఈ భూముల పందారాలు ఏంటి అనేది సహజంగానే అర్థం చేసుకోవచ్చు. మరి ఎంత దారుణంగా విమర్శించిన ఆదానికి మీరు ఈ రోజున రెడ్ కార్పెట్ వేసి ఏ విధంగా మీరు ఈ విధిస్తున్నారు? దీన్ని మ్యానిపులేట్ చేసి ఒక విస్తృతమైనటువంటి ఒక పాజిటివ్ ప్రచారం ఎందుకు చేస్తున్నారు? వెనక ఇన్ని రకాల మైనస్ పాయింట్స్ ఉంటాయి అనేటువంటి ఇలాంటి వాటికి భూపందారం అనేది అవసరం అనేది కూడా ఖచ్చితంగా ఆలోచించగలిగినటువంటి ప్రజలు ఒక సరైనటువంటి ఆలోచన చేయాలి. తర్వాత ఇది గూగుల్ ఇన్వెస్ట్మెంట్ కానే కాదు అనేటువంటి దాన్ని ఒక జాతీయ ఆంగ్ల పత్రిక కూడా చాలా స్పష్టంగా ఫ్రంట్ పేజీలో, ఎకనామిక్ టైమ్స్లో ఫ్రంట్ పేజీలో అసలు ఇది Adani డేటా సెంటర్, ఇది గూగుల్ అది కానే కాదని చెప్పని ఫ్రంట్ పేజీలో న్యూస్ వచ్చింది. దీన్ని కావాలంటే ఎవరైనా కూడా చూసుకోవచ్చు. ఇలాంటి దానికి భూముల్ని కట్టబెట్టి ఏదో ఘనకార్యం సాధించినట్టు చెప్పడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఈ గూగుల్ సెంటర్ వెనుక ఉన్నటువంటి చేదు నిజాలైతే ఇవి. Thank you.